మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, AP Congress party నాయకుడు. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలము అరకు పంచాయతీ బురదగడ్డ బ్రిడ్జి పరిస్థితి చూస్తే కూలైపోయే ప్రమాదము పొంచి ఉంది. ఈ మార్గము గుండా జిల్లా కలెక్టర్ గారు, ITDA project అధికారి వారు, ఉన్నతాధికారులు, మండల రెవెన్యూ అధికారులు కానీ, MPDO అధికారులు కానీ నిత్యము ఈ మార్గంలో ప్రయాణిస్తున్నారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు, MP గారు, ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు కానీ ఇదే మార్గంలో ప్రయాణిస్తూ ఈ ప్రమాదానికి గురి అయినటువంటి బ్రిడ్జిని తొంగి చూడకపోవడం చాలా దురదృష్టకరం. ఈ మార్గంలో అరకు, పాడేరు, ఒరిస్సా ప్రధాన రహదారి, స్థానికులు నిత్యము, అదేవిధంగా పర్యాటకులు ఈ మార్గం గుండా చాలా రద్దీగా, కార్తీక మాసమైనా ఎప్పుడైనా సరే చాలా రద్దీగా ఉంటుంది ఇక్కడ. ద్విచక్ర వాహనాలు ప్రమాదానికి గురై చాలామంది యాక్సిడెంట్లు జరిగి ఉంది. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించాలి. ఈ మార్గము బ్రిడ్జిని ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకొని వెంటనే మరమ్మతుకు నిర్ణయించాలనేది కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ప్రధాన రహదారియే దీని మీద నిర్లక్ష్యం వహిస్తే మారుమూల గిరిజన ప్రాంతాల రహదారి పరిస్థితి ఏటనేది కాంగ్రెస్ పార్టీ నుండి మిమ్మల్ని అధికారులకు, ప్రజాప్రతినిధులకు పరిశీలిస్తున్నాం. చూసి చూడనట్టు వ్యవహరించడం ఇంత దౌర్భాగ్య పరిస్థితి. ఇక్కడ ప్రాణాలు కోల్పోతే ఎవరు బాధ్యత వహిస్తారనేది కాంగ్రెస్ పార్టీ నుండి రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా ఉన్నత